మాచర్ల తాహశీల్దార్ కార్యాలయంలో వీడియో కాన్ఫరెన్స్ జరిగింది. ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పనులకు సంబంధించి ప్రజలకు చేరువ చేసే విధి విధానాలపై సీఎం చంద్రబాబు నాయుడు అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారని మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మ్యాప్తిన్ బాబు, ఈఓపీఆర్డీ గంగా మోహన్లు పాల్గొన్నారు.
నెలకు 500 కోట్లు పెన్షన్లు.
ఇంకోటి వీడియో కాన్ఫరెన్స్ పెట్టారు సార్. మొన్న పంట సంజీవని, 20 నాన్ నెగోషియబుల్, NRGS దానిపైన అంతా మొత్తం ఇదన్నారు. మొత్తం ఇచ్చేసుకోవడానికి కోసం వీడియో కాన్ఫరెన్స్ మండల లెవెల్ అఫీషియల్స్ అంతా పెట్టారు. అందువల్ల ఇక్కడ తహసీల్దార్ ఆఫీస్, మండల లెవెల్ అఫీషియల్స్ అందరూ సీఎం వీడియో కాన్ఫరెన్స్కి హాజరైనాం సార్.
ఈ ప్రభుత్వం చేపడుతున్నటువంటి వివిధ కార్యక్రమాల మీద ముఖ్యమంత్రి గారు ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని ముఖ్యంగా ఈ ఎన్ఆర్జీఎస్ పనులు కల్పించి సీసీ రోడ్లు కానివ్వండి, అదేవిధంగా పంట సంజీవని కార్యక్రమాన్ని అమలు చేయటం, తర్వాత వ్యక్తిగత మరుగుదొడ్లు నిర్మించటం, తర్వాత ఇంకా ప్రభుత్వం చేపట్టేటువంటి వివిధ కార్యక్రమాలు గ్రామీణ స్థాయిలో అవి పూర్తిగా అభివృద్ధి పదంలో నడిపించడానికి ఇప్పటి వరకు మరి కొంచెం ఆ ప్రగతి స్లోగా ఉన్నది. ఇక నుంచి కొంచెం స్పీడ్గా మరి పనులన్నీ కూడా త్వరితంగా చేసి మరి అభివృద్ధిని సాధించడానికి ముఖ్యమంత్రి గారు మరి అన్ని జిల్లాల అధికారులతో, కలెక్టర్లతో, అదేవిధంగా అన్ని గ్రామీణ స్థాయిలో ఉండేటువంటి, జిల్లా స్థాయిలో ఉండేటువంటి జన్మభూమి కమిటీ మెంబర్లు అందరితో కూడా ఈ కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ తహసీల్దార్ ఆఫీసులో ఈ వీడియో కాన్ఫరెన్స్ హాజరు కావడం జరిగింది.